Hello friends, welcome to Telugu audio story. మీరు కనుక ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఈ స్టోరీపై మీ వాల్యుబుల్ ఒపీనియన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇక కథలోకి వెళ్దామా? హలో ఆడియన్స్, నేనండి మీ తెలుగు ఆడియో స్టోరీ అంశు. ఈరోజు బంధం సీరియల్ ఆగిపోయిందని చాలామంది మెసేజ్ చేశారు. అందరికీ తిరిగి నేను రిప్లై ఇవ్వలేకపోతున్నాను. దానికోసమే ఈ వీడియో చేస్తున్నానండి. చాలామంది మెసేజ్ పెట్టారు, అసలు ఆపేసేదానికి మీరు పెట్టడం ఎందుకు అని. ఇక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటంటే, నేను ఈ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ట్రై చేస్తున్నానండి. ఎందుకంటే బేసిక్గా మాకు నచ్చిన మంచి స్టోరీస్ మీ ముందుకు తీసుకురావాలని మేము ట్రై చేస్తాం. దానికోసం రైటర్స్ని అప్రోచ్ అవుతుంటే వాళ్ళు పర్మిషన్ ఇవ్వడం లేదండి. అలా అని లేకుండా మీకోసం అని మంచి స్టోరీ స్టార్ట్ చేస్తే మధ్యలో వచ్చి ఆపేయమంటున్నారు. లేదంటే కాపీరైట్ ఇష్యూ వస్తే మా ఛానలే పోతుంది. అటు వాళ్ళని కన్విన్స్ చేయలేకపోతున్నాం, ఇటు మీకు స్టోరీస్ ఆపలేకపోతున్నాం. అందుకని అప్పటి నుంచి వెతికితే ఇప్పటికి దొరికారండి నాకు రైటర్. సో ఇప్పటికే చాలామంది కోపంగా ఉన్నట్టున్నారు, రెండు మూడు ఆగిపోయాయని. ఏది ఆగవు, కొత్త స్టోరీస్ మీకోసం మన రైటర్స్ రాస్తున్నారు. అలానే ఇప్పుడు ఆగిపోయిన బంధం సీరియల్ లింక్ రేపొద్దున వీడియోలో డిస్క్రిప్షన్లో పెడతాను. దయచేసి అందరూ అక్కడ చదివి ఎంజాయ్ చేయండి. ఈరోజు ఒకరు పెట్టారండి మెసేజ్, మీ వీడియో గురించి ఫీడ్బ్యాకే కానీ మా ఫీలింగ్స్ అవసరం లేదా అని. దానికోసమే ఈ లింక్ షేర్ చేస్తున్నాను. నాకు ఆడియన్స్ చాలా ముఖ్యం కాబట్టి అంత రిస్క్ తీసుకొని వాళ్ళ పర్మిషన్ లేకుండా వీడియోస్ పెట్టి నా ఛానల్కి రిస్క్ తెచ్చుకున్నాను. ఇక మీదట అటువంటి చేయను. ఈ రోజు నుంచి పెట్టేయన్నీ ఆల్రెడీ రైటర్ పర్మిషన్తోనే పెడుతున్నాం, లేదంటే మన రైటర్స్తో రాయించి పెడతాం. మీకోసం ఎన్నో మంచి స్టోరీస్ రెడీ అవుతున్నాయి. ఈలోగా కొంచెం పేషెంట్గా వెయిట్ చేయండి. మీ అందరికీ స్టోరీ ఆగకుండా రావడం కోసం నా పాకెట్లో మనీ ఖర్చు పెట్టి రైటర్స్తో రాయిస్తున్నామండి. ఈ రైటర్స్ని పట్టుకోవడానికి నిజంగా ఫోర్ మంత్స్ స్పెండ్ చేశాను నేను నా టైం అంతా. సో అవన్నీ అర్థం చేసుకొని మీ సైడ్ నుంచి మన ఛానల్ గ్రో అయ్యేలా మన కొత్త స్టోరీస్ని మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేసి వ్యూస్ పెరిగేలాగా చేయండి. అలాగే ఇప్పుడు ఆగిపోయిన ఈ స్టోరీకి మీ ఎక్స్క్యూజ్ ఇచ్చేయండి నాకు. Okay friends, bye.